శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల పదమూడవ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా తరువాత కర్కాటక రాశి. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం కర్కాటక రాశి వారికి ప్రథమార్థం బాగుంది, ద్వితీయార్థం అంతకంటే బాగుంది. అంటే ప్రథమార్థం ఒక డెబ్బై శాతం శుభ ఫలితాలు వచ్చేటట్లయితే ద్వితీయార్థం నూటికి నూరు శాతం శుభ ఫలితాలు వస్తాయి. ఇది ఒక రకమైన అదృష్ట మాసం కింద కర్కాటక రాశి వారు భావించవచ్చు. కారణం ఏంటంటే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో గురువు యొక్క అనుగ్రహం వల్ల ఈ ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో చక్కటి ఆర్థికాభివృద్ధి గోచరిస్తోంది. లగ్న జన్మ రాశిని గురువు యొక్క శుభదృష్టి ఉండడం వల్ల ఈ మాసంలో శారీరక పీడలు తొలగిపోతాయి, మానసిక చింతలు తొలగిపోతాయి. అలాగే చక్కటి శారీరక ఆరోగ్యం ఏర్పడుతుంది. దీర్ఘరోగులు ఎవరైనా సరే కర్కాటక రాశిలో వాళ్ళు ఉండేటట్లయితే వాళ్ళకి ఈ మాసం ద్వితీయార్థంలో చక్కటి ఉపశమనం లభిస్తుంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క క్యాపబిలిటీకి, మీ యొక్క సామర్థ్యానికి ప్రజలందరూ కూడా జోహార్లు అంటారు. అంటే అంత గొప్ప పేరు ప్రతిష్టలు ఈ మాసం ద్వితీయార్థంలో కర్కాటక రాశి వారికి లభించబోతున్నాయి. ఇక కర్కాటక రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మీరు కోరుకున్నటువంటి ర్యాంకులు, మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీట్లు సునాయాసంగా సంపాదించుకోగలుగుతారు. అలాగే విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళకి ద్వితీయార్థం అత్యంత అనుకూలంగా ఉంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి ఈ మాసంలో వారు కంపెనీ మారడం కానీ, ఉన్న కంపెనీలో ప్రమోషన్లు పొందడం కానీ, లేదంటే చిట్ట చివరికి జీతం పెరగడం అయినా సరే ఈ మాసం ద్వితీయార్థంలో జరిగేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కర్కాటక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో, సమాజంలో, బంధుమిత్రుల్లో, స్నేహితుల్లో మీ యొక్క ప్రేమాభిమానాలు, ఆపేక్షలు, మీ యొక్క మంచి మనస్తత్వం అనేటువంటిది తేటతెల్లమవుతుంది. కనుక గతంలో ఎవరైనా సరే కొద్దిగా మీ పట్ల నిర్దయగా, కుచితంగా ప్రవర్తించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారు వాళ్ళ తప్పును తెలుసుకుని మీ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. అటువంటి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కర్కాటక రాశి స్త్రీలకి ఈ మాసం గోచరిస్తోంది. ఇక ద్వితీయార్థంలో విలువైనటువంటి ఆభరణాలు, నూతన గృహాలు, వాహనాలు, ఇటువంటిది కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభించడం, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడం, ఇటువంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఎవరైతే సొంత వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళ వ్యాపారాల్లో టర్నోవర్ బాగా పెరుగుతుంది. అయితే ఇన్ని రకాల మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో గుర్తుపెట్టుకోదగ్గ ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ మాసం ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు శని కుజులు సప్తమ రాశిలో ప్రవేశించి ఉన్నారు. ఆల్రెడీ అక్కడే సంచారం జరుగుతోంది. ఇలా జరగడం వల్ల మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అంటే డైజెషన్ సంబంధించినటువంటి సమస్యలు, అంటే జీర్ణాశయ సంబంధమైన సమస్యలు, లివర్కి సంబంధించిన సమస్యలు, కిడ్నీస్కి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ఈ మాసంలో శ్వాస సంబంధమైన సమస్యలు, నరాలకు చర్మానికి సంబంధించిన సమస్యలు ఎనిమిదో తేదీ వరకు మీకు వచ్చే అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కర్కాటక రాశి వారు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో, పిక్నిక్లు, విందు వినోద కాలక్షేపాలు చేసేటువంటి విషయంలో, ఈత వంటి కార్యక్రమాలు చేసేటువంటి విషయంలో కర్కాటక రాశి వారు ఎనిమిదో తేదీ వరకు కూడా ఖచ్చితంగా సంయమనం పాటించాలి. కనుక ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం కొంచెం వ్యతిరేకంగా ఉండడం వల్ల ఈ కర్కాటక రాశి వారికి కొంచెం ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. ఈ రెండింటి నుంచి తప్పించుకోవడానికి కర్కాటక రాశి వారు మంగళవార నియమాలు, శనివార నియమాలు పాటించండి. ఇన్ని రకాల పరిహారాలు చేయలేమని కనుక అనుకునేటట్లయితే ఈ మాసం మొత్తం మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. మంగళవారం కానీ శనివారం కానీ తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేయండి. తమలపాకులతో పూజ చేయించుకోండి. అలాగే స్వామికి వడమాల సమర్పించండి. ఇటువంటి పరిహారాల్లో మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేసేటట్లయితే శనికుజుల యొక్క ఆ కొద్దిపాటి ఇబ్బందులు కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. ఈ మాసం కర్కాటక రాశి వారికి లాభస్థానంలో రాహు ఉండి మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతూ వచ్చింది. తర్వాత ఆ రాహువు దశమ స్థానంలోకి వక్రించి వెళ్ళడం జరిగినప్పటి నుంచి మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు అయినప్పటికీ కూడా ఏవైనా కూడా మీరు చేసేటువంటి ఏ వృత్తి అయినా, ఏ ఉద్యోగమైనా, ఏ వ్యాపారమైనా, ఏ రాజకీయమైనా, ఏదేమైనప్పటికీ కూడా అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎప్పటి నుంచి? ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి ఈ సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా సరే అనూహ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి మార్పులు మీకు మంచికే దోహదం చేస్తాయి. అయితే చతుర్థ స్థానంలో కేతు ఉండడం వల్ల మాతృవంశీయ వర్గీయుల రీత్యా కానీ, తండ్రి కానీ, తండ్రి తరఫు వాళ్ళ బంధువుల రీత్యా కానీ కొన్ని చెడ్డ వార్తలు వినవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. అయితే ఈ కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటివి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మిగిలినటువంటి గ్రహగతులు చాలా బాగున్నాయి. బుధగ్రహ అనుగ్రహం బాగుంది, శుక్రుడు అనుకూలిస్తున్నాడు. ఇటువంటి మంచి సమయంలో మీరు పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేయటం, పిక్నిక్స్కి వెళ్ళడం, ఫ్రెండ్స్తో చక్కగా కాలక్షేపం చేయటం, ఇంట్లో శుభవార్తలు వినడం, శుభకార్యాల్లో పాల్గొనడం, శుభకార్యాలు మీ చేతుల మీదుగా జరిపించడం, ఇటువంటివన్నీ మంచి ఫలితాలన్నీ కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇటువంటి ఫలితాల్లో మీరు మంచి ఆనందాన్ని పొందుతారు. చక్కటి కుటుంబ జీవితంతో, మంచి స్నేహితులతో విందు వినోద కాలక్షేపాలు చేసేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. కనుక నేను చెప్పినటువంటి శనికుజుల విషయాల్లో మాత్రం తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇదొకటే మీకు చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.